మనము ఇప్పుడైతే అంధ్రా కింగ్ తాలూకా మూవీకి అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిందంటే మనకు మన రూమ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఫినిక్స్ మాల్ అనేది వేలచేరిలో ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనం అక్కడే ఉన్నాము. ఇక్కడ వచ్చిందంటే బైక్ పార్క్ చేద్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో బ్యాక్ సైడ్ వచ్చిందంటే మన బైక్ అనేది పార్క్ చేయడం జరిగింది. ఇదిగో, సో ఇక్కడ నేను పక్కనే వర్క్ చేస్తాడు వేలచేరి దగ్గర. సో అతను ఇంక వచ్చేస్తున్నాను అన్నాడు. ఇంకా బండి బైక్ ఇక్కడ పార్క్ చేసేసి వెళ్దాం అని చెప్పి వచ్చాను. వానాకాలం అనేది మనకు గొడుగు, రైన్ కోట్ అనేది చాలా చాలా అవసరము. ఈ రెండు కాకుండా వేరేది ఎవరన్నా డిఫరెంట్గా ట్రై చేస్తున్నట్లయితే మన కామెంట్ సెక్షన్లో తెలియజేసేసింది. ఫినిక్స్ మాల్కి వచ్చానంటే ఎంట్రీ. వచ్చేటప్పుడు తీసుకొచ్చా వీడు.
అవునా? ఇది తీసుకొచ్చావా?
ఏది?
కళ్ళద్దాలు.
బ్రో, నే- నేను మర్చి క్రిస్మస్ ట్రీ. సో క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ కోసం డెకరేట్ చేసి మన ఇక్కడ ఈ మాల్లో గిఫ్ట్స్ కింద చూసారా గిఫ్ట్స్. ఎప్పుడన్నా టికెట్ బుక్ చేసుకోవాలంటే నార్మల్గా వచ్చిందంటే అక్కడ టికెట్ బుకింగ్ కౌంటరు. సో ఇక్కడ వచ్చిందంటే మనకి ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, సో డైరెక్ట్గా మనం ఇక్కడ బుక్ చేసుకొని ఇక్కడ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్లో మనం పే చేసుకొని మనకు ఆన్లైన్లో టికెట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడే మనం టికెట్ బుక్ చేసుకున్నాము.
చేయొచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. Thank you for watching.